సో రిలీజ్ చేసిన నిమిషం నుండి మోడల్ కోడ్ అనేది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. సో మనకి జిల్లా లోపల మొత్తం 545 జీపీస్ ఉన్నాయి 31 మండల్స్ లోపల. సో 2 మండల్స్ అర్బన్ కాబట్టి 31 మండల్స్, బ్యాలెన్స్ 31 లోపల మూడు ఫేజుల లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్ లోపల 11 మండల్స్ ఉన్నాయి. RDO Bodhan plus Navipet. Second phase లోపల ఆర్డిఓ నిజామాబాద్ జ్యూరిడిక్షన్లోని రూరల్ మండలాలు ప్లస్ జక్రన్పల్లి ఉంది. థర్డ్ ఫేజ్ లోపల Armoor sub division, revenue sub division మూడో ఫేజ్ లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఈ మూడు ఫేజులు అనేది మనం ఎందుకు సెపరేట్ చేసుకున్నామని అంటే స్టాఫ్ గురించి కన్వీనియంట్గా ఉంటుంది. పోలీస్ యంత్రాంగం కానీ మన పోలింగ్ ఆఫీసర్స్ కానీ అందరినీ కూడా అడ్జస్ట్ చేసుకునేందుకు అవకాశం ఉండాలనే ఉద్దేశంతో మూడు ఫేజులలో పెట్టుకున్నాం. రాష్ట్రం అంతటా కూడా అన్ని జిల్లాలలో మూడు ఫేజుల్లోనే నడుస్తుంది. సో దానికి సంబంధించి మొత్తం ఒక్కొక్క ఫేజ్ వైజు నామినేషన్స్ నుండి కౌంటింగ్ దాకా షెడ్యూల్ మీకు కాపీ ఒకటి అందజేశాము. ఎవరికైనా రాకుంటే ఇప్పుడైనా సరే మీరు వెళ్ళే లోపల మళ్ళీ ఒక కాపీ ఇస్తాము. సో వీటికి సంబంధించి లాస్ట్ టైమే ఫుల్ ఫ్లెడ్జ్గా మేము ప్రిపేర్ అయ్యాము. సో కాబట్టి ప్రిపేర్నెస్ లోపల ఇష్యూస్ ఏం లేవు. పోలింగ్ స్టాఫ్ని కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ని కానీ అందరినీ మనము ముందుగానే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ చేశాము. ఇప్పుడు మళ్ళొకసారి రిఫ్రెషర్ ట్రైనింగ్ లాగా ఇస్తున్నాం. సో ఆల్రెడీ మనకి ఈరోజు